సిడ్నీ రాకముందు ఒకరో ఇద్దరో కళాకారులు ఉండరు అనుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం కళాకారులతోటే నిండిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. గౌరవనీయులైనటువంటి సభాధ్యక్షులకు సిడ్నీ వేదికగా ఎన్టీ రామారావు గారి, నందమూరి తారక రామారావు గారి సినీ వజ్రోత్సవం ఒకవైపు, నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదు సంవత్సరాల జన్మదిన వేడుకలు మరోవైపు, ఇంకోవైపు రేపు మన బాలయ్య బాబు జన్మదిన వేడుకలు, ఈ మూడు కలిపి జరుపుకుంటున్నటువంటి తరుణం ఇదని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మీరందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రవాస తెలుగువారికి ఉద్యోగం కోసమో, ఉపాధి కోసమో, అవసరాల కోసమో, అవకాశాల కోసమో, ఉన్నత చదువుల కోసమో, ఉదాత్తమైన జీవితం కోసం ఆస్ట్రేలియా గడ్డపై వచ్చి ఉన్న ఊరిని, కన్న తల్లిని, తెలుగు భాషను, తెలుగు ఖ్యాతిని, తెలుగు జాతిని స్మరించుకుంటూ తరిస్తున్నటువంటి మీ అందరికీ పాదాభివందనాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ప్రసాదన్న చెప్పిండు. అసలు సిడ్నీలో ఉన్నామా, ఆంధ్రాలో ఉన్నామా, హైదరాబాద్లో ఉన్నామా తెలియనటువంటి పరిస్థితి. అద్భుతమైనటువంటి ఓ కళాకారుడు పెట్టినటువంటి ఈ పార్టీలో కళా ప్రదర్శనల ద్వారా మీరందరూ కూడా మంత్రముగ్ధులు చేశారని మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏ పేరు వింటే తెలుగు తల్లి నిలువెల్లా పులకరిస్తుందో, ఏ పేరు వింటే తెలుగు పౌరుషం దగద్దగాయమానంగా తేజరిల్లుతుందో, ఏ పేరు వింటే విశ్వవ్యాప్తమైన తెలుగు జాతి నిండు గౌరవంతో తలెత్తుకొని నిలబడుతుందో, ఏ పేరు వింటే తెలుగింటి ఆడపడుచుల అంతరంగం అన్నాని ఆత్మీయంగా పలవరిస్తుందో, ఏ పేరు వింటే పురాణ పురుషుల మహోన్నత వ్యక్తిత్వం సాక్షాత్కరిస్తుందో ఆ పేరే నందమూరి తారక రామారావు అని సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మనందరి ఆరాధ్య దైవం, తెలుగువాడి ఆత్మగౌరవానికి ప్రతీక, నమ్మిన సిద్ధాంతాల కోసం మడమ తిప్పని యోధుడు, ఎందరికో రాజకీయ జన్మనిచ్చినటువంటి కారణ జన్ముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. తెలుగు జాతి ఆత్మగౌరవ పరిరక్షణ యోధుడు, బడుగు బలహీన వర్గాలకు ప్రియ బాంధవుడు, పేదల సంక్షేమం కోసం కృషి చేసిన నిర్విరామ శ్రామికుడు, అన్నదాత బ్రతుకుల్లో వెలుగులు నింపిన కర్షక వీరుడు, పీడితులనే పాలకులుగా మార్చిన ధీరో దత్తుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఎన్టీఆర్ అనేటువంటి మూడక్షరాలు ఇవి తెలుగు జాతికి బీజాక్షరాలని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే నందమూరి తారక రామారావు గారు ఒక నటుడిగా, నాయకునిగా, సామాజికవేత్తగా, సామాజిక సారథిగా, సంక్షేమ ప్రదాతగా, సాంస్కృతిక పునరుజ్జీవ యుగకర్తగా చరిత్రలో ఆయన స్థానం సుస్థిరమని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే అన్నగారి గురించి చెబుతుంటే పదాలు ప్రవాహాలై సాగుతాయి.
అక్షరాలు అశ్వాలై పరిగెడతాయి. ఆయన గురించి చెప్పాలంటే వ్యాఖ్యలు వ్యాఘ్రాలై గర్జిస్తాయి, గాండ్రిస్తాయి అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. తెలుగు భాష ఉన్నంత వరకు, తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగువారి గుండెల్లో సదా నినాదమై వినిపిస్తాడు, కనిపిస్తాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే మరణం లేని జనం అతనిది, మరణించి జనం హృదయాల్లో జీవిస్తున్నటువంటి మహానాయకుడు ఎన్టీఆర్ గారు. ఒక తరాన్ని శాసించాడు, ఒక తరాన్ని ప్రభావితం చేశాడు, ఇంకో తరానికి మార్గదర్శకుడయ్యాడు. అతడే ఒక స్ఫూర్తి, అతడే ఒక చైతన్యం, అతడే ఒక ప్రేరణ, అతడే ఒక దిక్సూచి, అతడే ఒక మార్గదర్శి. అతని పిలుపు ఒక ప్రభంజనం, అతని ఖ్యాతి అజరామరం. ఉదాత్తమైనటువంటి లక్ష్యంతో ఉన్నత ఆశయాలతో జీవించినటువంటి మహానాయకుడు ఎన్టీఆర్ అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. మూడు దశాబ్దాల తెలుగు చిత్ర రంగంలో నాయకునిగా, నటుడిగా ఇవాళ అనేక పాత్రలు సాంఘిక, పౌరాణిక, జానపద కథా చిత్రాల్లో నటించి ఇవాళ ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేశాడు. అందుకనే కళామతల్ల ముద్దుబిడ్డ అయి, నటనారంగ సార్వభౌముడై, మన్మధుడే ఈర్ష్యపడే అందాల సుందర సుకుమార వదనంతో శ్రీరాముడు, శ్రీకృష్ణుడి పాత్రలే కాదు, గంభీరమైనటువంటి దుర్యోధను లాంటి పాత్రలు మెప్పించి నా మహానాయకుడు ఎన్టీ రామారావు గారు. అందుకనే రాముడైనా, కృష్ణుడైనా, భీముడైనా, భీష్ముడైనా, బృహన్నలైనా, దుర్యోధనుడైనా, అర్జునుడైనా, హరిశ్చంద్రుడైనా, అడవిరాముడైనా, వేటరాముడైనా, తోటరాముడైనా ఏ పాత్ర వేసినా ఆ పాత్రలో విలీనమైనటువంటి మహానాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారని మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. అలాంటి మహానాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు నాయకునిగా అనేక పాత్రలు పోషించినటువంటి పరిస్థితి చూసిన. అందుకనే అన్నా ఓ రామన్న, నీ రూపం చూసే వరకు తెలియదు శ్రీరాముడు ఎలా ఉంటాడో, నీ తేజస్సు చూసే వరకు తెలియదు శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడో, నీ రాజసం చూసే వరకు తెలియదు దుర్యోధనుడు ఎలా ఉంటాడో, నిన్ను చూసే వరకు తెలియదు నిజమైన తెలుగువాడు ఎలా ఉంటాడో అని ప్రజలు అనుకునేటువంటి పరిస్థితి. అందుకనే ఆ నటన సార్వభౌముడు నటించినటువంటి ప్రతి సినిమా మన జీవిత జీవితంతో ముడిపడేటువంటి, అది అగ్గిరాముడైనా, అడవి రాముడైనా, జయసింహైనా, విజయమనదే అయినా, ఏ సినిమాలో నటించినా ఆ పాత్రల్ని అద్భుతంగా నటించి ప్రపంచ చరిత్రలో ఒక రికార్డు సృష్టించినటువంటి చరిత్ర స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. విలాసవంతమైనటువంటి సినీ జీవితం, లక్షలాది మంది అభిమానులున్న కన్న తల్లి బాధ తీర్చ కలరాని తనుడేలా, నా జాతిని సేవించని ఈ జన్మమునెత్తనేలా అని కళ కళ కోసం కాదు ప్రజల కోసమని, కళ ద్వారా ప్రజల్ని చైతన్యం చేయాలన్నాడు. అందుకనే నటుడిగా అఖిలాంధ్ర ప్రజానికం నీరాజనాలు అందుకుంటున్న వేళ, తెలుగువాడిలో ఆత్మగౌరవం అడుగంటిపోతున్న వేళ, ఢిల్లీ పురవీధుల్లో తెలుగువాడి ఆత్మగౌరవం దిగజారుతున్నటువంటి వేళ, రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన తెలుగు జాతికి గుర్తింపు దక్కాలని, గాఢాంధకారంలో ఉన్నటువంటి ఈ తెలుగు జాతికి వెలుగులు ప్రసాదించాలని, తెలుగువాడి ఆత్మగౌరవాన్ని నింపాలని, గడీలలో ఉన్న రాజకీయాన్ని గరీబోళ్ల ముందు ఉంచాలని, అధికార పార్టీ అంతులేని అరాచకాలకు అడ్డుకట్ట వేయాలని, బడుగు బలహీన వర్గాల జీవితాలకు రాజకీయ చైతన్యం ఇయ్యాలని, ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించాలని, బడుగులకు రాజకీయ జీవితం ఇయ్యాలని, ప్రజలకు రాజకీయ చైతన్యం ఇయ్యాలని, అప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక అసమానతలు, సాంఘిక దురాచారాలు, మూఢనమ్మకాలు, నిరక్షరాస్యత, నిరుద్యోగం, ఆకలి కేకల చేత, అందని వైద్యం చేత అసువులు బాసుతున్నటువంటి ప్రజలను చూసి చలించినటువంటి హృదయం తెలుగుదేశం పార్టీని పెట్టినటువంటి మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అందుకనే అలాంటి మహానాయకుడు పెట్టినటువంటి పార్టీ పెట్టగానే రంగులు వేసుకొని వెండి తెరపై నటించేవాడికి రాజకీయం ఏం తెలుసు అంటే, ఆ వెండి తెరపై నుంచే ఓ తెలుగుదేశం తెలుగు గడ్డపై, తెలుగు నేలపై తెలుగుదేశాన్ని పార్టీని పెట్టి తొమ్మిది నెలల్లోనే తొడగొట్టి అధికార పార్టీని పడగొట్టిన చరిత్ర అన్నగారిది అని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నా. ప్రపంచ చరిత్రలో తొమ్మిది నెలల్లోనే పార్టీ పెట్టి ఈ విశ్వం మొత్తంలో ఏ దమ్మున్న మొగోడు లేడు, ఒక్క స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఒక తెలుగువాడికే సాధ్యం అయ్యింది అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అటువంటి మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగు వారి కోసం పెట్టినటువంటి పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. అందుకనే పూలమాలలోని పూలను దారం ఏకం చేసినట్లు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారిని ఏకం చేసి ఏకతాటిపైకి తెచ్చి తెలుగు జాతిని మహోన్నత జాతిగా తీర్చిదిద్దవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది అని సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ కార్యక్రమానికి వచ్చేటప్పుడే పసుపుమయమైంది. అందుకనే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పసుపు జెండా పెట్టారు. పసుపు శుభానికి సూచకం. పండిన మామిడి పసుపు, తలంబ్రాలు పసుపు, ఉదయిస్తున్న సూర్యుని కిరణాలు పసుపు, జ్వలించే జ్వాల అంచులు పసుపు, మనం ఎత్తే జెండా పసుపు. ఆ జెండా తెలుగు జాతికి అండా అని సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అందుకనే అందరికీ గతంలో భూస్వాములు, ఆసాంలో, జమీందారులు, జాగీర్దారులు, దేశ్ముఖులు, దేశపాండేలో, పటేల్లో, పట్వారీల కొడుకులు రాజకీయాలకు వచ్చేటువంటి వ్యవస్థ నుంచి కమ్మరి, కుమ్మరి, చాకలి, మంగలి, ఎరకలి, మాల, మాదిగ, వడ్డెర, బలిజ, లంబాడ, కోయ, ముదిరాజ, పెరిక, మేరు, కాపు, వైశ్య, యాద, వడ్రంగి బలహీన వర్గాల బిడ్డలకు రాజకీయ చైతన్యం ఇచ్చి, రాజకీయ అధికారాన్ని ఇచ్చి ఈ సమాజం మీద ఒక నూతన వరవడి సృష్టించినటువంటి చరిత్ర మన అన్నగారిది అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అందుకనే నూట ఇరవై ఐదు మంది గ్రాడ్యుయేట్లకు, ఇరవై ఎనిమిది మంది పోస్ట్ గ్రాడ్యుయేట్లకు, ఇరవై మంది డాక్టర్లకు, నలభై ఏడు మంది లాయర్లకు టికెట్లు ఇచ్చి ఇలా విద్యా వ్యవస్థల బలోపేతం చేయాలి, చదువుకున్న వారికి అవకాశాలు ఇవ్వాలని అవకాశాలు, రాజకీయ అవకాశాలు కల్పించినటువంటి మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అన్నారు. ఇంతకుముందు గారు టీడీ గారు చెప్పారు, విలేకరులు నీది లెఫ్టిజమా రైటిజమా అంటే నాది హ్యూమనిజం అని చాటినటువంటి మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు. బతకడానికి రాజకీయాల్లోకి రావద్దు, బతుకు ఇవ్వడానికి రాజకీయాల్లోకి రావాలని పిలిపించినటువంటి, అందుకనే ఈ ప్రపంచవ్యాప్తంగా సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళి అని చెప్పినటువంటి ఏకైక నాయకుడు. అందుకనే బడుగు బలహీన వర్గాల కండా ఈ జెండా అని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. సోదరులారా, ఎన్ని సంవత్సరాలు అవుతున్నా మీరందరూ కూడా దేశంగా దేశంలో ఉంటూ నిత్యం జీవన పోరాటం చేస్తూ ఇవాళ అద్భుతమైనటువంటి, అది సంక్రాంతి అయినా, ఉగాదైనా, జన్మదినాలైనా, వర్ధంతులైనా, వనభోజనాలైనా నిత్యం తెలుగు జాతికి సంబంధించినటువంటి పండుగలు పబ్బాలను నిర్వహిస్తూ భవిష్యత్ తరాలకు మన జాతి గురించి, మన ఖ్యాతి గురించి, మన సంస్కృతి గురించి పిల్లలను మీరు చైతన్యం చేస్తూ అక్కడికంటే ఇక్కడిగా మన జాతిని కాపాడుతున్నటువంటి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందుకనే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం పెట్టిన, జనతా వస్త్రాలు ఇచ్చిన రామారావు గారు ఏ ఆలోచనలు చేసిండ్రో ఈ దేశం ఇరవై సంవత్సరాల తర్వాత, ఇంతకుముందే టీడీ జనార్దన్ గారు చెప్పారు, ఆహారత భద్రత చట్టం రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చిన ఇరవై సంవత్సరాల తర్వాత ఈ దేశం అనుసరించింది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మహిళలకు ఆస్తి హక్కిస్తే ఈ దేశం పార్లమెంట్లో చట్టం ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత వచ్చింది.